నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతంలోని పెహల్గాం ఉగ్ర దాడికి నిరసనగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్థానిక తిరుపతి కూడలి వద్ద కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేసే పనిలో భాగంగా ఉగ్రవాదులు చేసిన దాడులను కూటమి నాయకులు ఖండించారు. యాత్రికులపై దాడి చేసి మారణహోమం సృష్టించడం హేయమైన చర్య అని పలువురు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సంతాపం వ్యక్తం చేశారు.
భారత్ మాతాకి! ఇక్కడికి వచ్చిన హిందువులు, ముస్లింలు, క్రైస్తవులందరికీ నా నమస్కారాలు. మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవ కాండకి నిరసనగా భారతీయులంతా ఒక్కటే, అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని, ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మధుసూదన్ ఎంత దారుణంగా చంపబడ్డాడో, రోజు ఆ కుటుంబం ఎంత వెలవెలలాడుతుందో, అతను ఏ పాపం చేశాడు, ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు, ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రాలో ఇద్దరిని బలికొన్నారు. మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది. కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుశ్చర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈ సింధు జలాలు ఆపినంత మాత్రం సరిపోదు, ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి, పాకిస్తాన్ని నేలమట్టం చేయాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.